హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటనేది చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేకుండా ఎప్పుడు మీ కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, భార్యాభర్త ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఆల్ టాక్, ఎక్కువగా మాట్లాడటం, పెద్ద పెద్ద వాగ్దానాలు చేస్తారు కానీ పనిలో చూపించరన్నమాట. వీరు మాటలకే పరిమితం చేస్తారన్నమాట. అంటే వ్యక్తి నమ్మకాన్ని నిలబెట్టు నిలబెట్టుకోలేకపోవటం వారు ఫీల్ అవుతున్నారు. మీరు ఎక్కువగా మాటలు చెప్తారంట, పెద్ద పెద్ద వాగ్దానాలు చేస్తారంట, కానీ పనిలో చూపించలేరంట. వారి నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోలేదు అని చెప్పి చెప్తున్నారు. ఫియర్స్ టెంపర్, కోపం ఎక్కువ, చిన్న విషయాలకు కూడా ఆగ్రహం వస్తుంది. రిలేషన్షిప్లో ఎక్కువగా తగాదాలు వచ్చే అవకాశం, ఉంది అని చెప్పి చెప్ అనుకుంటున్నారు. వారికి కోపం ఎక్కువ అంట, చిన్న చిన్న విషయాలకే కోపం వస్తుందంట. అందువల్ల రిలేషన్షిప్లో తగాదాలు ఎక్కువైనాయి అని చెప్పి అంటున్నారు. అన్ప్రిడిక్టబుల్, ఏ క్షణంలో ఏం చేస్తారో వారికే తెలియదంట. అర్థం చేసుకోవటం కష్టం, ఎదుటి మనిషి అర్థం చేసుకోవటం కష్టం కదా. అందువల్ల తనలో తనకి స్థిరత్వం లేదు అని ఫీల్ అవుతున్నారు. ఫర్గివింగ్, తప్పులు జరిగిన తర్వాత క్షమించే గుణం ఉందంట. తప్పులు జరిగి తర్వాత వచ్చి మంచిగా మాట్లాడటం, మళ్ళీ మంచి మంచిగా మీతో కలిసిపోవటం చేస్తారంట. వారిలో చాలా మైనస్ పాయింట్స్ ఉన్నాయి. క్లోజ్డ్ ఆఫ్, వారిని వారు వారి మనసుని క్లోజ్ చేసుకోవటం, భావోద్వేగాలను వ్యక్తపరచరు వీరు. అందువల్ల గత గాయాల వల్ల దూరంగా ఉంటున్నారు అని ఫీల్ అవుతున్నారు. వారి మనసులో అయ్యి ఎదుటి మనిషికి తెలియనివ్వరనమాట. వారు బాధపడే విధానం అది వారిలోనే ఉంచుకుంటారు. తర్వాత ఏదైనా ఇబ్బంది కలిగిందనుకోండి, అప్పుడు బయట వాళ్ళు గ్యాప్ వచ్చాక మరలా మాట్లాడటం జరుగుతుంది. అంటే వయసు గ్యాప్ రావటం కానీ, లేదా అనుభవం తక్కువ వారికి, లేదంటే వారు డెసిషన్ తీసుకోలేరన్నమాట వారు. అందువల్ల సంబంధం గురించి గట్టిగా వారు ఏది వ్యక్తపరచలేని పరిస్థితి అన్నమాట. ఇతరుల ముందు తాము గొప్పవారని చూపించుకోవటం, వారి అసలు స్వభావం దాచటం చేస్తుంటారు వీరు. తను తను చూపించ చూపించుకోరన్నమాట. తన స్వభావాన్ని దాచిపెట్టి గొప్పవారుగా చూపించుకుంటారంట.
సీక్రెట్ పాస్ట్, వారికి రహస్యమైన గతం ఉంటుంది. నిజాలు మొత్తం చెప్పరు, గతంలో రహస్యాలు దాచుకొని ఉంటారన్నమాట. నమ్మకం సమస్య, నమ్మకం లేకపోవటం వల్ల సమస్యలు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఎవరిని నమ్మలేరు వీరు. ఇలా ఉందండి. ఇప్పుడు దీనికి క్లారిఫికేషన్ తీసుకుందాం మనం. క్లారిఫై చేసుకుంటూ మాట్లాడుకుందాం. వారు ఎలా అంటే వారి గురించి వారు వారికి చెప్పుకుంటున్నారు, తన తన వల్ల ఈ రిలేషన్షిప్ ఈ విధంగా అయిందని. ఆల్ టాక్ అని ఎందుకు అన్నారు? ఎక్కువగా మాట్లాడటం, పెద్ద పెద్ద వాగ్దానాలు చేస్తారు, కానీ పనిలో చూపించరు అనమాట. మీ నమ్మకాన్ని తను నిలబెట్టుకోలేకపోయారు, అందువల్ల ఈ రిలేషన్షిప్ ఈ విధంగా అయిందని తను ఫీల్ అవుతున్నారండి. ఇక ముందు పాజిటివ్గా ఉందాం, ఈ రిలేషన్షిప్ని సక్సెస్ దారి వైపు తీసుకెళ్ళాలి, మిమ్మల్ని బాగా చూసుకోవాలి. వారిలో ఒక రకమైన చైల్డ్ మెంటాలిటీ కనిపిస్తుంది. ఏది ఏది అనిపిస్తే అది చేయటం, ఏ కోపం వస్తే ఏది మాట్లాడినా ఏం ఏం మాట్లాడాలో తెలియక ఏది పడితే అది మాట్లాడటం. ఆ తర్వాత తను మాట్లాడినవి తను అర్థం చేసుకొని ఇలా మాట్లాడి ఉండాల్సింది కాదు, వారిని బాధ పెట్టానని చెప్పి బాధపడటం, ఇలా కనిపిస్తుంది. తను తను మీకు బాగా ఎడిక్ట్ అయి ఉన్నారండి, కానీ చాలా రిస్ట్రిక్షన్స్ పెడతారు. ఎక్కువ లస్ట్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయి ఈ పర్సన్కి. కొంతమందికి డ్రింకింగ్, స్మోకింగ్ ఈ అలవాట్లు కూడా ఉన్నాయండి. ఉండే అలవాటు ఉండే అవకాశం ఉంది కొంతమందికి. వారి పవర్ని వారు తెలుసుకోలేకపోతున్నారు. ఇలా ఉందండి. చూపించండి యూనివర్స్. ఫియర్స్ టెంపర్ ఎందుకు వచ్చింది? Fierce temper, చీటింగ్. తనకు కోపం ఎక్కువ, చిన్న విషయాలకు కూడా ఆగ్రహం వస్తుంది. అందువల్ల చిన్న చిన్న విషయాలకు కూడా తగాదాలు పెట్టుకునే అవకాశం ఉంది అని ఫీల్ అవుతున్నారు. అలా లేకుండా ఇప్పుడు చేంజ్ రావాలి. డెత్ కార్డు వచ్చింది. తనలో తనకి ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. తన తప్పులు ఏంటనేది తను అర్థం చేసుకోగలుగుతున్నారు. ఇప్పుడు తనలో తను మార్పు తీసుకురావాలని కోరుకుంటున్నారు, మారాలని ట్రై చేస్తున్నారు, చేంజ్ రావాలి తన జీవితంలో అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఏవైతే భయాలు ఉన్నాయో ఆ భయాలను తొలగించుకోవాలి అని చూస్తున్నారు. తనలో నెగిటివ్ థింకింగ్ ఏదైతే ఉందో దాన్ని తీసేయాలి. తనలో రెసిస్టెన్స్ పవర్ పెంచుకోవాలి. నలుగురితో మంచిగా ఉండాలి. మీ రిలేషన్లో తను మంచిగా మీతో కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఏదైతే మిమ్మల్ని మోసం చేశారో దానికి బాధపడుతున్నారనమాట. మిమ్మల్ని అలా చేసి ఉండాల్సింది కాదు, తన కోపం వల్ల అలా చేయగల చేసి చేశారు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారన్నమాట. తను తను నిందించుకుంటున్నారు, అంతా తన వల్లే జరిగింది, లేకుంటే హ్యాపీగా ఉండే ఫ్యామిలీని ఈ విధంగా చేసుకున్నాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. అన్ప్రిడిక్టబుల్ అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? అన్ప్రిడిక్టబుల్ అని ఎందుకు అంటున్నారు? ఏ క్షణంలో ఏం చేస్తారో తనకే తెలియట్లేదు, అర్థం చేసుకోవటం కష్టమవుతుంది. తనలో తనకి స్థిరత్వం లేకపోవటం, దీనివల్ల తనేంటి ఎక్కడా ఏమనలేకపోతున్నారు. అయితే ఎక్కువగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు, ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్తో సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, ఇండిపెండెంట్గా ఉండాలనుకుంటున్నారు, ఎక్కువ శాతం ఒంటరిగా ఉంటున్నారు, కొలాబరేట్ అవ్వాలి మీతో అని చెప్పి ఆలోచిస్తున్నారు. మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారండి. తను హ్యాపీ ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారు. తనలో ఉన్న మిస్టేక్స్ అన్నీ మార్చుకొని మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారు. ఫర్గివింగ్, తనకి క్షమించే స్వభావం కూడా ఉంది.
మళ్ళీ హ్యాపీ ఫ్యామిలీ కార్డే. తనేంటంటే తప్పులు జరిగినా క్షమించే గుణం తనకుందనమాట. అందువల్ల తను ఆ తప్పులు జరిగాక కామన్గా మా వేరే మాట్లాడకుండా ఉండటం అలా చేయరు, క్యాజువల్గా మాట్లాడతారు, ఏం తప్పు జరగనట్టే మాట్లాడతారు మీతో. The world card వచ్చిందండి. ఏవైతే ఇప్పుడు వరకు జరుగుతున్నాయో అవి ముగిసిపోయి నెక్స్ట్ న్యూ బిగినింగ్స్ జరిగే అవకాశం ఉంటుందండి. ఒక సర్కిల్ కంప్లీట్ అయ్యి నెక్స్ట్ సర్కిల్లోకి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. మీతో ట్రావెల్ చేయాలని కోరుకుంటున్నారు, మీతో రిలేషన్షిప్ కావాలని కోరుకుంటున్నారు, హ్యాపీ ఫ్యామిలీ కావాలని కోరుకుంటున్నారు. Closed off. Third party situation ఉందండి, క్లోజ్డ్ ఆఫ్. వారి భావోద్వేగాలను బయటికి వ్యక్తపరచరు. వారిలో ఉన్న గాయాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల బాధపడుతూ ఉంటారన్నమాట. పూర్తిగా ఎదుటి మనిషికి అర్థం కారు అది. ప్లస్ ఈ మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కూడా ఇవ్వలేదండి. ఎప్పుడు మీరు ఇచ్చే పొజిషన్లోనే ఉన్నారు, తను తీసుకునే పొజిషన్లోనే ఉన్నారు. తను ఎప్పుడు షేర్ చేసుకోవటం చేయలేదు. ఒకవైపే ఇచ్చేది ఏదైనా ఒకవైపు నుంచే ఉందన్నమాట. ఇప్పుడు టీం వర్క్ చేస్తున్నారు, తను హార్డ్ వర్క్ చేస్తున్నారు.
టీం వర్క్లో కూడా ఇతరులు చెప్పింది ఎక్కువ నమ్మే అవకాశం ఉంది ఈ పర్సన్. ఎవరేం చెప్పినా నమ్ముతారనమాట. అలాంటి వ్యక్తిత్వం కనపడుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ ఏంటి అనేది బేరీజ్ వేసుకోవటం లేదు. లేట్ బ్లూమర్. తను ఏదైతే మీ ఇద్దరి మధ్య వయసు గ్యాప్ అన్నా వచ్చి ఉండాలి, లేదంటే ఈ పర్సన్కి అనుభవం తక్కువ అన్నా ఉండాలి, ఇన్మెచ్యూరిటీ మెంటాలిటీ అయ్యి ఉండొచ్చు, లేదంటే డెసిషన్ తీసుకోలేకపోవటం, అందువల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. న్యాచురల్గా తను ఒక ఇండివిజువల్ పర్సన్ అండి. తనకు అనిపించింది తను చేసుకుంటూ పోయే పర్సన్. కాకపోతే హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి అన్నమాట తనకి. మీరు నర్చరింగ్, కేరింగ్ ఎంత చూసుకున్నారో తనకి ఇప్పుడు అవన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట. తను ఇంత చేసినా మీరు మంచిగా చూసుకున్నారు తన్ని అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. షోయింగ్ ఆఫ్, ఇతరుల ముందు తాను గొప్పవారని చూపించుకోవటం, వారి అసలు స్వభావం దాచుకోవటం, దానివల్ల హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ స్టా వచ్చింది రిలేషన్షిప్లో అని తను ఫీల్ అవుతున్నారు. చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు, చాలా హర్ట్ అయ్యారు, ఆ పెయిన్ నుంచి బయటికి రాలేకపోతున్నారు.
ఇంట్యూషన్ పవరు ఇప్పుడు హై ప్రిస్టెస్ వచ్చిందండి. చాలా సీక్రెట్స్ మీకు చెప్పలేదు తను, అన్నీ దాచుకొని ఉన్నారు. తనలో ఇంట్యూషన్ పవర్ కూడా ఎక్కువే ఉంది అని చెప్పి చెప్తున్నారు. కానీ సీక్రెట్స్ చాలా ఉన్నాయి. మీరు ఎంత ఓపెన్గా చెప్పారో తను అంత సీక్రెట్ మెయింటైన్ చేశారు. మీకు అన్ని విషయాలు చెప్పలేదు. సీక్రెట్ పాస్ట్, నిజం మొత్తం చెప్పలేకపోవటం, గతంలో రహస్యాలు దాచుకోవటం వల్ల సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు ఏంటి, తను మీతో రిలేషన్షిప్ స్టార్ట్ చేసుకోవాలని, మీతో రిలేషన్షిప్ స్టార్ట్ చేయాలని, ఫోకస్డ్గా ఉండాలని, రెస్ట్లెస్గా థింక్ చేస్తున్నారన్నమాట. తను చాలా ఫాస్ట్గా థింక్ చేస్తున్నారు. ఎంత త్వరగా మీ దగ్గరకు వచ్చి అంత త్వరగా మీతో రిలేషన్షిప్ కలుపుకోవాలని, మీతో హ్యాపీ ఫ్యామిలీ కావాలని తను ఫీల్ అవుతున్నారండి. ఇదండి. ఇప్పుడు మీ రిలేషన్షిప్లో ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో ఏంటి ఆ బ్లాకేజెస్ అనేది చూద్దామండి. మీ రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటి అనేది చూద్దాం. చూపించండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క రిలేషన్షిప్లో బ్లాకేజెస్ ఏంటి. Karmic, there are karmic lesson in relationships that need to be learned. ఈ సంబంధం జీవితంలో ఒక పాఠం నేర్పడానికి వచ్చింది అని చెప్పి చెప్తున్నారండి. ఇది మీ మీ మిమ్మల్ని మీరు పరీక్షించ పరీక్షించు మిమ్మల్ని మీరు పరీక్షించుకునే అవకాశం అన్నమాట. ఇది ఆత్మపరమైన పరీక్ష అని చెప్పి చెప్తున్నారు. కార్మిక బంధం అంటే ఇది. నెక్స్ట్ మీ లైఫ్లో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, మీ లైఫ్ సిచ్యువేషన్లో తెలుసుకోవాల్సిన విషయం ఏంటో చూద్దామండి. మీ లైఫ్ సిచ్యువేషన్లో మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి? సోల్ విష్పర్స్, లోపల నుంచి వచ్చే భావన, మీ గొంతు వినండి, నిజమైన సమాధానం అక్కడే ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. అంటే మీ అంతరాత్మ శబ్దాన్ని మీరు గమనించండి అని చెప్పి చెప్తున్నారండి. నెక్స్ట్ యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ పంపించిందో చూద్దామండి. చూపించండి యూనివర్స్. కొత్త శక్తి, పాజిటివ్ ఎనర్జీ, మళ్ళీ బతికినట్టుగా అనిపించే దశ. అంటే మీలో న్యూ బిగినింగ్స్ వచ్చే అవకాశం ఉంది, కొత్త ఆరంభం అవుతుంది, కొత్త అవకాశాలు వస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారండి. నెక్స్ట్ మనం వినాయకుడు మనకి గణపతి కార్డ్స్ నుంచి వినాయకుడు మనకేం మెసేజెస్ పంపిస్తున్నారో చూద్దామండి. చూపించండి గణేష, మా వీవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? వీవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్, గణేషుడు మనకిచ్చే స్పిరిచువల్ క్వెస్ట్, ఆధ్యాత్మిక యాత్ర. ఏం చెప్తున్నారంటే ఈయన, మీ అనుభవం మిమ్మల్ని ఆధ్యాత్మికంగా పెంచుతుందంట. మీలో దివ్య జ్ఞానం, లోతైన అవగాహన కనిపిస్తుందంట. ఆ లోతైన అవగాహన దిశగా మీరు నడుస్తారు అని చెప్తున్నారు వినాయకుడు. ఓవరాల్గా మనం ఈ రెండు సెట్ల నుంచి మనం ఏం తెలుసుకున్నామంటే విషయాలు, మీరు ఎదుర్కొంటున్న సంబంధం స్థిరంగా లేదు, చాలా సమస్యలు, రహస్యాలు, అర్థం కాని ప్రవర్తన ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారండి. ఇది మీ జీవితంలో ఒక కార్మిక పాఠం అంట. ఈ అనుభవం మీకు బాధ కలిగించిన ఆత్మపరంగా ఎదగడానికి దోహదపడుతుంది అని చెప్తున్నారు. ఈ సంబంధంలో కోపం, అస్థిరత, రహస్యాలు ఉన్న ఒక క్షమించే గుణం ఉంది, కానీ భవిష్యత్తులో పూర్తిగా నమ్మకమైన బంధం అవ్వటం కష్టం. ఈ అనుభవం మీకు కొత్త శక్తినిచ్చి చివరికి ఒక ఆధ్యాత్మిక మార్గం వైపు మిమ్మల్ని నడిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. అందువల్ల మీ రిలేషన్షిప్ ఎక్కువగా నిలబడ నిలబడకపోయినా మీకు చాలా లోతైన పాఠాలు నేర్పించింది అని చెప్తున్నారు. మీ ఆత్మకు శక్తివంతం చేసి భవిష్యత్తులో సరైన సరైన సంబంధం కోసం మిమ్మల్ని సిద్ధం చేస్తుంది అని చెప్పి చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.